Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. సరిహద్దును దాటిన బ్లాక్ దందా. బెంగళూరు నుంచి విపరీతంగా గుట్కాను దిగుమతి చేసుకొని హైదరాబాద్, మడకశిర కేంద్రాలకు విక్రయిస్తున్న
మాఫియా. కర్ణాటక నుంచి విచ్చలవిడిగా డీజిల్ని దిగుమతి చేసుకుంటూ పచ్చనేతల ఆధ్వర్యంలో డీజిల్, పెట్రోల్ వ్యాపారం నెలకు కోట్ల రూపాయలు అక్రమ వ్యాపారం చేస్తున్నట్టు ఒకట నామమాత్రపు జరిమానాలతో సరిపెడుతున్న అధికారులు. వివరాల్లోకి వెళ్తే శ్రీ సత్యసాయి జిల్లాలో బ్లాక్ దందా జోరుగా సాగుతూ ఉంది. జిల్లాలోని చాలా మండలాలు కర్ణాటక సరిహద్దుల్లో ఉండడంతో పొరుగు రాష్ట్రాల్లోని సరుకును యథేచ్ఛగా దిగుమతి చేసుకుంటూ ముఖ్యంగా నిషేధిత గుట్కాతో పాటు డీజిల్, పెట్రోల్ సరిహద్దు మండలాలకు ముంచెత్తుతా ఉంది. ఆ దందా అంతా అధికార పార్టీ నేతల కనుసన్నల్లో జరుగుతుండడంతో అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. సత్యసాయి జిల్లాలో కర్ణాటక సరిహద్దున నిధి లేకపోవడంతో గుట్కా దందా, డీజిల్, పెట్రోల్ అక్రమ రవాణా గుట్టు చప్పుడు కాకుండా సాగుతూ ఉన్నాయి. రామగిరి, చెన్నకొత్తపల్లి, తనకల్లు, గోరంట్ల, హిందూపురం, మడకశిర, చిలమత్తూరు తదితర ప్రాంతాల్లో విచ్చలవిడిగా విక్రయాలు జరుగుతూనే ఉన్నాయి. నెలవారీ మామూళ్లతో అధికారులు పట్టి పట్టినట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. టీడీపీకి చెందిన కొందరు సిండికేట్లు మరీ అక్రమ వ్యాపారాలకు తెరదీసినట్టు తెలుస్తా ఉంది. కొందరు కాకీలు మామూలుకు అలవాటు పడటంతో అక్రమ వ్యాపారాలు కాలర్ ఎగరేసుకుని చేసేవారు తిరుగుతూనే ఉన్నారు. ముఖ్యంగా నిషేధిత గుట్కా, ఇతర పొగాకు ఉత్పత్తులను బెంగళూరు నుంచి నేరుగా హిందూపురం, మడకశిర అక్కడ రహస్య ప్రాంతాల్లో సరుకును డంప్ చేసి గ్రామాలకు సరఫరా చేస్తున్నారు. ఇక పెనుకొండ సమీపంలోని కియా కార్ల పరిశ్రమలో ఎక్కువగా ఉత్తరాది కార్మికులు పనిచేస్తుండటంతో వారంతా ఎక్కువగా గుట్కాలకు అలవాటు పడిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో గుట్కా విక్రయాలు విపరీతంగా సాగుతున్నట్టుగా ఒక విశ్వసనీయ సమాచారం. పెట్రోల్, డీజిల్ ఆంధ్రాతో పోలిస్తే కర్ణాటకలో లీటర్పై కనీసం 7 రూపాయలు తక్కువగా ఉంటుంది. దీంతో అధికార పార్టీలోని కొందరు నేతలు కర్ణాటక నుంచి డీజిల్, పెట్రోల్ జిల్లాకు తీసుకొచ్చి అమ్ముకుంటున్నారు. డీజిల్ పావగడ నుంచి రామగిరికి రవాణా అవుతున్నట్టు తెలుస్తా ఉంది. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల సమయంలో పోలీసులు నిలువ ఉండదన్న ఉద్దేశంతో ఆ సమయంలో అక్రమ
సమాచారం. కోడికొండ చెక్పోస్ట్ నుంచి జాతీయ రహదారి మీదుగా పలు చోట్ల డీజిల్ దుకాణాలు వెలిశాయి. వాటన్నింటిలో కర్ణాటక చెందిన ఇంధనమే అమ్ముతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం. నెలకు 100 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుందంటే విస్తుపోయే నిజాలు బయటపడతా ఉన్నాయి. మత్తు పదార్థాలకు చాలామంది బానిస కావడంతో గుట్టుచప్పుడు కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో గుట్కాను అధిక ధరలకు విక్రయిస్తూ లాభాలు ఆర్జిస్తున్నారు. అదేవిధంగా కర్ణాటకలో పెట్రోల్, డీజిల్ రేట్లు ఆంధ్ర కంటే తక్కువగా ఉండటంతో రాత్రిపూట తీసుకొచ్చి పగటిపూట అమ్ముతున్నట్లు తెలుస్తూ ఉంది.
జిల్లా వ్యాప్తంగా నెలకు 100 కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతున్నట్టు ఒక అంచనా. డిమాండ్కు అనుగుణంగా అక్రమ వ్యాపారం యథేచ్ఛగా సాగుతూ ఉంది. ఇరుకు సందుల్లో అద్దెకు గదులు తీసుకొని గోదాములుగా వినియోగిస్తున్నారు. అక్కడి నుంచి ఏజెంట్ల ద్వారా గ్రామీణ ప్రాంతాల వరకు గుట్కా అక్రమ రవాణా సాగుతూ ఉంది. అదేవిధంగా కోడికొండ చెక్పోస్ట్ నుంచి పెనుకొండ, చిన్నకొత్తపల్లి, ఎన్ఎస్ గేటు, మామిళ్ళపల్లి వరకు డీజిల్ అమ్మస్తూ దుకాణాలు కనపడుతూనే ఉన్నాయి. నిషేధిత గుట్కా అక్రమ రవాణా జరుగుతున్న పోలీసు అధికారులు చర్యలు తీసుకోకపోవడం మాత్రం అత్యంత బాధాకరం. నిందితులు పట్టుబడినప్పటికీ అరికొర జరిమానా విధిస్తూ వదిలేస్తున్నారు. దీనికి తోడు కొందరు అధికారులు మామూలు తీసుకొని చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూనే ఉన్నారన్న ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. కొందరు అధికారుల సహకారంతో గుట్కా అక్రమ వ్యాపారం యథేచ్ఛగా సాగుతున్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉంది. అంతేకాక కొన్ని చోట్ల సరుకు పట్టుబడినా అంతో ఇంతో డబ్బులు తీసుకుని వదిలేస్తున్నారని ప్రజలే చెప్తున్నారు. రామగిరి ప్రాంతానికి చెందిన కొందరు టీడీపీ నేతలు సిండికేట్గా మారి డీజిల్, పెట్రోల్ అక్రమ వ్యాపారాలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. నిషేధిత పొగాకు ఉత్పత్తులు, అక్రమ డీజిల్, పెట్రోల్ పట్టుబడితే అధికారులు కేసు నమోదు చేసి నామమాత్రపు జరిమానా వేసి వదిలేస్తున్నారని బోగట్టా. గుట్కా, కైని హోల్సేల్ వ్యాపారులు, డీజిల్ అక్రమంగా విక్రయించే వాళ్ళు జిల్లా వ్యాప్తంగా సుమారు 70 మంది ఉన్నట్లుగా విశ్వసనీయ సమాచారం. అప్పుడప్పుడు ఎవరైనా నిగువ పెట్టి పోలీసులకు ఫోన్ చేసినా ఏదో ఒక రూపంలో మాయమాటలు చెప్పి తప్పించుకుంటూనే ఉన్నారు. లేదంటే జరిమానా కట్టి వెళ్ళిపోతున్నారు. అక్రమంగా సరుకు తరలిస్తూ ఎవరైనా పట్టుబడితే 2000 నుంచి 10,000 లోపు జరిమానా విధిస్తున్నారు. దీంతో లక్షల్లో సంపాదించే వారికి వేలు కట్టడం ఒక లెక్క లేకుండా పోయింది. నిషేధిత పొగాకు ఉత్పత్తుల గురించి సమాచారం ఇచ్చిన వెంటనే దాడులు చేసి కేసులు నమోదు చేస్తున్నాం. ప్రత్యక్షంగా, పరోక్షంగా గుట్కా అక్రమ వ్యాపారానికి సంబంధం ఉన్న వారిని గుర్తించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాం. గుట్కా వ్యాపారుల కదలికపై ప్రత్యేక నిఘా ఉంచాం. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ అక్రమ సరఫరా నేరం, అక్రమంగా ఇంధనం తరలించే వారిపై ప్రత్యేక నిఘా పెడతామంటూ సతీష్ కుమార్ ఎస్పీ గారు తెలపడం జరిగింది. ఏది ఏమైనా ఈ విధమైనటువంటి అక్రమ రవాణా చేయడం మాత్రం అత్యంత బాధాకరం. పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకున్నాం. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.